Babu ready Babu. Cut camera. Action.
Hi everyone, అందరికీ నమస్తే. బ్రో, మీ పేరు?
నా పేరు జయంత్.
మీరు ఏం చేస్తారు బ్రో ప్రజెంట్?
నేను ఉస్మానియాలో ఎంటెక్ చేస్తున్నాను.
ఓకే, సో బ్రో, అంటే ఈ సొసైటీలో ఒక వ్యక్తి ఈ సమాజాన్ని మార్చగలుగుతాడా?
మనం చరిత్ర చూసుకున్నట్టయితే ఈ సొసైటీ అభివృద్ధి చెందింది, సివిలైజ్ అయిపోయింది చాలా వరకు. సివిలైజ్ అయినప్పటికీ మనం ఎక్కడో లాగింగ్ ఉన్నాం. బట్ సొసైటీని చేంజ్ చేయగలుగుతామా అంటే ఎస్, కంపల్సరీ అని చెప్పగలను. మనం వేరే దేశాలు చూసుకుంటున్నప్పుడు కానీ అమెరికాను చూసుకుంటే మార్టిన్ లూథర్ కింగ్ ఎక్కడ
This will be the day. This will be the day when all of God's children.
ఎక్కడనో నల్ల జాతి వాడు ఉండేవాడు సివిల్ రైట్స్ కోసం పోరాడిండు. అప్పుడు ఇప్పుడు అమెరికా చూసుకుంటున్నట్టయితే ఇప్పుడు నంబర్ 1 కంట్రీగా ఉంది ప్రజెంటేజ్ చూసుకుంటుంటే. వాళ్ళ సివిల్ రైట్స్ కోసం పోరాడిండు, ఈక్వాలిటీ.
నీగ్రోస్.
నీగ్రోస్ నుంచి ఇక్కడికి వచ్చి ఒక మామూలు పర్సనాలిటీగా ఉండేసి ఒక్కసారి ప్రేరేపించింది ఎవరిని? ప్రజల్ని. ఎట్లా మన సమాన హక్కులు మనకు కావాలి, మన సివిల్ రైట్స్ మనకు కావాలి అన్నట్టు చాలా మంది ప్రేరేపించాడు. అటు ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే నెల్సన్ మండేలా, అతను కూడా ఎక్కడో నల్లవాడు అయి ఉండి ఒక దేశానికి ప్రెసిడెంట్గా ఉన్నాడు.
ప్రెసిడెంట్.
చాలా వరకు చూసుకుంటే ఇప్పుడు మన సొంత మన దేశాన్ని చూసుకుంటే ప్రస్తుతం మనకి గాంధీజీ ఉన్నాడు. నాన్ వైలెన్స్, ఏం కొట్లాట లేకుండా జనాలను ప్రేరేపించు.
ఇండిపెండెన్స్.
బిఫోర్ 1915 ఎట్లుంది, 1915 ఎట్లుంది, ఆఫ్టర్ 1915 ఎట్లుంది అని చూసుకుంటే మనం బిఫోర్ 1915 మనకు చాలా మంది ఫ్రీడమ్ లీడర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ప్రేరేపించారు, సొసైటీ కోసం పోరాడారు. కానీ ఆఫ్టర్ గాంధీ చూసుకుంటే నాన్ వైలెన్స్ ఉంది. చాలా మంది ప్రజల్ని సౌత్ ఇండియా కానీ నార్త్ ఇండియా కానీ నలుమూలల దేశం నలుమూలల నుంచి వచ్చేసరికి ఒక ఉద్యమం అనేది ఏర్పడింది, అట్లా ఏర్పడింది. నెక్స్ట్ ఉమెన్స్ గురించి చూసుకుంటే చాలా మంది పోరాడారు. జ్యోతిబాయి పూలే కానీ వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ చాలా వరకు చేసిండు.
ఈక్వల్ రైట్స్ ఇవ్వడం.
ఈక్వల్ రైట్స్ ఇవ్వడం కానీ ఉమెన్స్కి ఎడ్యుకేషన్ మెయిన్లీ. అసలు ఉమెన్స్ లేకపోతే మనం లేము. వాళ్ళ ఒక కోట్ ఉంది, when you educate a men you are educating a family, when you are educating a women you are educating the society అని ఒక సేయింగ్ ఉంది.
సూపర్.
అయితే ఒక ఉమెన్స్కి చేసింది కానీ ఏదైనా చేసింది కానీ చాలా చేసారు. ఒక్క పర్సన్ చాలు సొసైటీని ప్రేరేపించడానికి.
ఇక్కడ చూసుకున్నట్టయితే నేను 10th class ఉన్న వరకు మనం ఉద్యమంలో ఉన్నాం. ఏది 2014 నా 10th class అయిపోయింది, తెలంగాణ మూమెంట్ అప్పుడు స్టార్ట్ అయింది.
తెలంగాణ మూవ్మెంట్.
ఏదో నాకు తెలిసినంత వరకు అయితే అయ్యో హాలిడేస్ వచ్చినాయి కదా, హాలిడేస్ వచ్చినాయి మనకి, బంద్ అని అంటున్నారు, సకల జనుల సమ్మె అంటారు, 40 డేస్ హాలిడేస్ వచ్చినాయి అంత చూసేసరికి నాకు హ్యాపీ. కానీ ఒక స్టేజ్ దాని గురించి తెలుసుకునే ఇప్పుడు ఒక నేను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను. యూపీఎస్సీ సివిల్స్కి ప్రిపేర్ అయినప్పుడు గ్రూప్ 1 రాశాను. నేను గ్రూప్ 1 రాసినప్పుడు చదువుతుంటే అయ్యో నిజంగా ఇంత జరిగిందా, అప్పుడు నేను హాలిడేస్ కోసం చేసిన, అసలు దాని వెనుక ఎంతమంది జనాలు ఎవరున్నారు ఏంది అనేసి చూసేసరికి మన కేసీఆర్ గారు చూస్తే ఒక పర్సన్కి వచ్చి అన్ని పదవులు వదులుకొని మన రాష్ట్రం కోసం
దగ్గర నేను ఎడిటింగ్ చేస్తాను.
కేసీఆర్ గారిని చూసుకుంటే ఒక పర్సన్కి వచ్చింది. దానికన్నా చాలా ప్రొఫెసర్ జయశంకర్ గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు పర్సనాలిటీగానే ఉన్నారు తప్ప ఎక్కడ మనకి ఇంతమంది వచ్చారు అది ఇది అని ఎక్కడ కనిపించలేదు. మనకు తెలిసింది ఏంది, తెలంగాణ తెచ్చింది కేసీఆర్, అదొక్కటే తెలుసు. మనకు హాలిడేస్ వచ్చినాయి అంతే, అదొక్కటే తెలుసు తప్ప తర్వాత చూసుకుంటుంటే ఒక్కొక్క పర్సనాలిటీ చూసుకుంటే చరిత్ర 1969 నుంచి చూసుకుంటే 2002 పార్టీ పెట్టే వరకు మనకు తెలిసింది కేసీఆర్ అంటే ఎవరు అనేసి మనకు తెలిసింది.
అవును.
ఒక పర్సనాలిటీ చాలు మనకి. తర్వాత పార్టీ పెట్టిండు, ఉద్యమం తీసుకొచ్చిండు, మనకు సపరేట్ తెలంగాణ స్టేట్ కావాలన్నాడు. ఇవన్నీ చేసిన మనకి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అట్లా చేంజ్ అవుతుంది. ఒక పర్సనాలిటీ అనేది కంపల్సరీ, ఒక ప్రభావితం అయితే ఒక సొసైటీ మీద కంపల్సరీ ఉంటుంది. ఫర్ సపోజ్ వాళ్ళు వీళ్ళు ఏం చేసారో వాళ్ళకి తెలుసు తెలియదు నాకు తెలుసు.
అవును.
పర్సనల్ లైఫ్లో, నా పర్సనల్ లైఫ్లో చూసుకుంటే నేను ఒక మామూలుగా ఉండే లైఫ్, ఎనీ గోల్ లేకపోతుండే, ఏం లేకపోతుండే, లేనప్పటికీ పోతాంటే పోతాంటే సొసైటీ ఇలా ఉంటుంది, జనాలు ఇట్లా ప్రభావితం చేస్తారు, నీ గురించి ఇలా మాట్లాడుకుంటారు, ఇది ఏదైనా గోల్ ఉండాలి కంపల్సరీ, అది లేకపోతే ఎలా అనేసరికి నేను ఒక్కొక్కటి ఒక్కొక్క బుక్స్ చదవడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత స్వామి వివేకానంద బుక్స్ చదివాను చాలా వరకు. చాలా చదివేసరికి ఇంకా బిఆర్ అంబేద్కర్ సమాన హక్కులు, ఫండమెంటల్ రైట్స్ మనకిచ్చాడు. ఆ ఫండమెంటల్ రైట్స్ బదులు ఈరోజు మనం ఏం చేయగలిగినా మనకి రాజ్యాంగం ఉంది అనేసి ఒక ధైర్యంతో మనం హక్కులు తీసుకుంటున్నాం, ప్రతి ఒక్కటి చేస్తున్నాం, ఏది చేసినా కూడా. అది మంచి కానీ చెడు కానీ, చెడు చేస్తే దానికి సపరేట్ లాస్ ఉన్నాయి, దానికి లాస్ తీసుకొచ్చిండు.
అవును. అవును.
మనకి ఏదైనా హక్కులు కావాలన్నా కూడా మనకు వచ్చినాయి చాలా వరకు చేసింది. దళితులకు కానీ ప్రజలకు కానీ. దళితులనే ఒక ముద్ర ఏంటంటే బిఆర్ అంబేద్కర్ దళితులకే చేసిండు, లో వాళ్ళకే చేసిండు, ఇక మిగతా వాళ్ళు ఈ పర్స్పెక్టివ్ నుంచి అందరు రావాల్సింది కంపల్సరీ.
అవును. అది రాంగ్ రాంగ్
అందరికి చేసిండు, ఎక్కడ చేయలేదు చెప్పండి. ప్రతి ఒక్కరు ఏదో మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు అంబేద్కర్ గారిని, కానీ అందరికీ చేసిండు. ఎడ్యుకేషన్ is compulsory అని చెప్పిండు.
కరెక్ట్.
ఉమెన్స్కి రైట్స్ ఇచ్చిండు, ఓటింగ్ రైట్స్ వచ్చినాయి అప్పటి నుంచి, మనకి ముందు నుంచి ఉన్నాయి. కానీ ఈ హక్కు వల్ల మనం ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా, మనం గుడికి పోయినా ఎక్కడ పోయినా విఐపి దర్శనం, ఆ దర్శనం, ఈ దర్శనం. కానీ మనకు ఒక్కటే హక్కు సమానంగా, ఎంత పెద్ద విఐపి ఉన్నా సరే ఓటు హక్కు అనేది అదొక్కటే.
ఎగ్జాక్ట్, అదే Most powerful.
Article 326 ప్రకారం vote to right, right to vote అంటారు, తీసుకొచ్చిండు. ఎంత పెద్ద ఎన్టీఆర్ అయినా చిరంజీవి అయినా అదే పోలింగ్ బూత్లో అదే లైన్లో నిల్చోవాలండి.
ఎగ్జాక్ట్.
ఇట్లాంటి హక్కులు ఒక పర్సన్ ఉండాలి, కంపల్సరీ ఉండాలి. అప్పటి వరకు మనకి ఏం తెలియదు, అందరిలాగా గొర్రెల్లాగా మనం అందరినీ ఫాలో అవుతాం. కానీ మన పర్స్పెక్టివ్ని చేంజ్ చేయడానికి ఒక పర్సన్ కావాలండి.
ఎగ్జాక్ట్.
మన లైఫ్, నా లైఫ్లో, పర్సనల్ లైఫ్లో చూసుకుంటే అప్పుడు ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క పర్సన్ నా లైఫ్ని చేంజ్ చేశారు. చెప్పాలంటే ఫస్ట్ మా daddy is my hero, నా హీరో అతను. ఇంకా అతని పర్సనల్ లైఫ్ ఏంటంటే అటెండర్ నుంచి గ్రూప్ 1 పోస్ట్, ఇప్పుడు గ్రూప్ 1 అటెండర్ నుంచి చదువుకొని ఆ కష్టపడడం వల్ల నేను కూడా ఒక స్టార్ట్ చేసిన, అరే మా నాన్న ఇట్లా చేసిండు, నేను ఎందుకు చేయకూడదు అట్లా ఒక పర్సనల్గా నేను నా పర్సనల్ రోల్ మోడల్గా తీసుకుంటా మా ఫాదర్ని తీసుకున్నా.
Great.
నెక్స్ట్ కాలేజ్కి వచ్చిన, I'm IIT graduate. చెప్పాలంటే ఐఐటి ఢిల్లీలో చదువుకున్నాను, కొంచెం డిస్కంటిన్యూ చేసి ఇటు వచ్చేసాను.
Great, great.
చేసిన తర్వాత బీటెక్లోకి వచ్చాను. ఏం చేయాలి అక్కడ చూసేసరికి ఒక సార్, నాకు సార్ ఉన్నాడు, నువ్వు ఇలా చెయ్యి, నీకు చాలా ఛాన్సెస్ ఉన్నాయి, నువ్వు ఇలా చెయ్యి అనేసరికి అతను ఒక పర్సనాలిటీ, నాకు ఒక్కనికేని కాదు, ఒక 30 మంది స్టూడెంట్స్ క్లాస్లో ఒక పర్సన్ ఒక 30 మందిని ఇప్పుడు నా ఇన్స్పైరేషన్.
అంతే. ఇన్స్పైరేషన్.
ఇప్పుడు నాలాంటోడు ఇట్లా చెప్పిండు మా సార్ ఇట్లా చెప్పిండు అనేసరికి నేను ఒక 10 మందిని చెప్తా.
మళ్ళా మీరు 5 మంది.
అట్లా అయ్యేసరికి నెక్స్ట్ ఐఐటికి వెళ్ళినా, అక్కడ చూసేసరికి అసలు నేను ఇక్కడ కోపప్ అవ్వగలనా అన్నప్పుడు మా ఫ్రెండ్ ఒకడు high ranker, 6th rank, all India rank 6th ఉండొచ్చు.
Wow, great.
వచ్చిన తర్వాత నేను ఇక్కడ కోపప్ అవ్వలేను అన్నప్పుడు ఒక పర్సనాలిటీ, నా ఫ్రెండ్ అని ఒక పర్సనాలిటీ, ఇప్పుడు ఇస్రో సైంటిస్ట్ అతను, రీసెంట్గా ఇస్రో సైంటిస్ట్గా జాయిన్ అయ్యాడు.
ఓ.
అయినప్పటికీ అరే నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, చాలా దారులు ఉన్నాయి మనకి, చాలా దారులు ఉన్నాయి, ఎందుకు ఇలా నువ్వు ఎందుకు లోగా ఫీల్ అవుతున్నావు, ఎందుకు అట్లా అనేసి ఒక బూస్టప్ ఇచ్చిండు నాకు.
ఓకే.
అతను ఒక పర్సనాలిటీ, చాలా మందికి చేయాలని కూడా కాదు, ఒక్క మనిషిని ప్రేరేపించిన అదొక చేంజ్ సొసైటీకి.
అతను సక్సెస్ అయితే ఎంతో మందికి యూజ్ అవుతుంది.
ఇప్పుడు అతను ఇస్రో సైంటిస్ట్ చేస్తున్నాడు కాబట్టి నేను 10 మందికి చెప్పుకుంటా నా ఫ్రెండ్ ఇలా అనేసి.
అవును,
నాకు అప్పటి నుంచి ఒక జీల్ పెరిగింది, ఇతను చేయగలిగింది నేను ఎందుకు చేయలేను అనేసి ఒక పర్సనాలిటీ అతను కూడా చేసేసరికి నేను ఇక
కరెక్ట్.
ఏం చేస్తున్నా, ఎంటెక్ చేస్తున్నా. నేను అక్కడికి వదిలేద్దాం అనుకున్నా. అతను చెప్పడం వల్ల అక్కడి నుంచి స్టార్ట్ చేసిన నా జర్నీని.
మళ్ళీ
మళ్ళా అక్కడికి గివ్ అప్ ఇచ్చేద్దాం అనుకున్నా. కానీ గివ్ అప్ ఇవ్వకుండా చెయ్యి, ఎక్కడో కాడ చెయ్యి, there are many chances. MTech చేసిన తర్వాత చాలా ఛాన్సెస్ ఉన్నాయి మనకి లైఫ్లో అనేసి చెప్తే నేను ఎంటెక్ జాయిన్ అయినా. మళ్ళీ ఇంత పర్సనాలిటీ ఉంటుందండి ఎవరికైనా, మీ లైఫ్లో ఉంటుంది ఒక చేంజ్ అనేది. మీరే రాగానే పుట్టంగానే ఇప్పుడు పుట్టినప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఒకలా ఉంటారు. అది
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మీరు కూడా మీరు క్వశ్చన్ అడిగారు, మీకు కూడా తెలుసు, కంపల్సరీ మీ లైఫ్లో ఎవరో ఒకరు పర్సనాలిటీని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటారు పక్కా.
కరెక్ట్.
అందుకే నేను చెప్తున్నా, కంపల్సరీ సొసైటీలో అనేది ఒక పర్సనాలిటీ, అది ఒక పర్సన్ ఒక్కరిని ప్రేరేపించిన, ఒక పర్సన్ 10 మందిని చేసిన, ఇప్పుడు మార్టిన్ లూథర్ కింగ్ లెక్క 100 మంది వేల మందిని చేసినా కూడా అది ఇన్ఫ్లుయెన్స్. అది ఒక ఆ పర్సన్ మళ్ళీ ఒక్క పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఒక్క పర్సన్ 100 మందిని చేయగలుగుతాడు.
మళ్ళీ
అట్లా అనేసి నా ఒపీనియన్ అండి.
Thank you అండి, thank you, thank you so much.
Are you coming to the tree?